Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ashwini nakshatra అండి. ashwini నక్షత్రం అనేది మేషరాశికి సంబంధించిన నక్షత్రం. 0 నుంచి 13.20 డిగ్రీస్ కాన్స్టలేషన్లో, ఏరీస్ కాన్స్టలేషన్లో ఉన్న నక్షత్రమే మన ashwini నక్షత్రం అన్నమాట. ఈ ashwini నక్షత్రం అనే పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే అశ్విని కుమార అనే దేవత నుంచి వచ్చిన పేరు మాట. వీళ్ళది ఎవరు రూల్ చేస్తారంటే కేతు రూల్డ్ nakshatra అన్నమాట ఇది. వీళ్ళు గోగెటస్ అని అంటారన్నమాట. వీళ్ళని మనం ఎక్కడెక్కడ చూస్తామంటే మంచి అథ్లెటిక్ పర్సనాలిటీస్ అండి. వీళ్ళని రేస్ డ్రైవర్లుగాను అలా రకరకాల ఫీల్డ్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ashwini నక్షత్రం వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా సమయస్ఫూర్తి కల వాళ్ళు అన్నమాట. వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుందండి. వాళ్ళు ఏ విషయాన్నైనా సరే తొందరగా క్యాచ్ చేయగలరు. తర్వాత ఎంతటి వర్క్ అయినా సరే తొందరగా చేసేయగలరు అన్నమాట. కానీ వీళ్ళు చాలా ఇంపల్సివ్గా ఉంటారన్నమాట. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదే చాలా మటుకు స్టిక్ అయి ఉంటారన్నమాట. వీళ్ళు తొందరగా సోషల్ సర్కిల్స్లో మింగిల్ అవుతూ ఉంటారు. వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా ఎక్కువ. ఎవరికైతే ashwini నక్షత్రంలో ఉన్న ఫ్రెండ్ ఉంటారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ashwini నక్షత్రం వాళ్ళు వాళ్ళకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని అలానే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారండి. కానీ వీళ్ళల్లో ఉన్న ఇంకొక పాజిటివ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బయటికి ఎప్పుడూ చూపించరు. వీళ్ళకి వీళ్ళ మదర్ నుంచి మంచి సపోర్ట్ లభిస్తుందండి. వీళ్ళ మదర్కి వీళ్ళంటే చాలా ఇష్టం ఉంటుంది. ఫాదర్కి కూడా ఇష్టం అండి. కానీ వీళ్ళకి ఫాదర్ ప్రేమ అంత పూర్తిగా లభించదనే అనుకోవాలి. ఎందుకంటే ఫాదర్ కొంచెం మరీ టూ మచ్ ఆఫ్ డిసిప్లిన్డ్గానో లేకపోతే కొంచెం ఐసోలేటెడ్గానో అలా ఉంటారన్నమాట. ఈ ashwini నక్షత్రం అనే పేరు చూసారా, అది చూడండి అశ్వమేధ యాగం అనే పేరు వినుంటారు. అశ్వ అంటే ఏంటి? హార్స్ మాట. ఈ హార్స్ని ఆ అశ్వమేధ యాగంలో కూడా ఉపయోగించారన్నమాట. సో ఈ ashwini నక్షత్రం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన నక్షత్రం అన్నమాట. వీళ్ళకి జనరల్గా రెడ్ కలర్ అంటే ఎక్కువ ఇష్టం ఉండే అవకాశం ఉంటుంది, లేదా డార్క్ కలర్స్ అన్న ఇష్టం ఉండొచ్చు అన్నమాట. వీళ్ళని చూడండి, మన సూర్యుడు ఈ మేషరాశిలో 10 డిగ్రీస్లో ashwini నక్షత్రంలోనే ఎగ్జాల్ట్ అయి ఉన్నాడనమాట. తర్వాత సూర్యుడు, కుజుడు, కేతు ఇవన్నీ కూడా 10th హౌస్లో అన్నీ దిగ్బాల చెందయమాట. అలా మొత్తానికి ashwini nakshatra అనేది చాలా పవర్ఫుల్ నక్షత్రం అని మనం చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక గుర్రానికి దాని తలకి గట్టిగా కట్టేస్తారు. అది ఎందుకు అంటే దాన్ని ఒక డైరెక్షన్లోనే పరిగెత్తడానికి అలా కట్టేస్తారన్నమాట. సో ashwini నక్షత్రం అనేది కూడా ఒక డైరెక్షన్లో వెళ్ళడానికి చాలా ఉపయోగపడే నక్షత్రం అన్నమాట. వీళ్ళు ఎంతటి కష్టమైన పనైనా సరే ఈజీగా చేస్తారన్నమాట. వీళ్ళలో ఇంకొక మంచి తెలివైన బుద్ధి ఏమిటంటే అండి, వాళ్ళు ఎప్పుడైతే ఒక పని అనుకున్నారనుకోండి, దాని గురించి ఇన్ఫర్మేషన్ చాలా తొందరగా స్వీకరించేస్తారు. కానీ వీళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఏంటంటే ఆ ప్రాజెక్టుని పూర్తి వరకు ఫినిష్ చేస్తారని చెప్పి మాత్రం మనం అనుకోలేం. వీళ్ళు చాలా మంచి బిగినర్స్ అండి. ఎలాంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా వీళ్ళే స్టార్ట్ చేయగలరు. అసలు ఎవ్వరు చెయ్యని ప్రాజెక్ట్స్ కూడా వీళ్ళే స్టార్ట్ చేయగలరు. కానీ చివరి వరకు కంప్లీట్ చేయగలుగుతారా లేదా అన్నది మాత్రం క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఇంకా వాళ్ళ వాళ్ళ జాతకాల బట్టి ఉంటుంది అన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే అశ్విని కుమార అనే వాళ్ళు ట్విన్స్ అండి. వీళ్ళు చాలా యవ్వనంగా ఉంటారన్నమాట, చాలా యవ్వనంగా ఉంటారన్నమాట. సో ఈ ashwini నక్షత్రానికి ఈ అశ్విని కుమారకి లింక్ ఏంటంటే, నేను ఇప్పుడు ఒక చిన్న మన ఆయుర్వేదంలో ఈ అశ్విని కుమార ఎలా ఉపయోగపడ్డారో తెలుసుకుందాం అన్నమాట. అశ్విని కుమార ఆయన యొక్క వైటాలిటీని మన ఋషి చవన అనే ఆయనకి ఇచ్చేశారన్నమాట. మనం చూడండి, ఆయుర్వేదం దాంట్లో చవనప్రాష్ అని ఉంది, ఆ పేరు అక్కడి నుంచే వచ్చిందన్నమాట. ఈ అశ్విని కుమారకి రసాయన విద్యలు బాగా వచ్చుమాట. ఆయనకి ఎవరు నేర్పారంటే ఋషి దధీచి నేర్పారు. ఋషి దధీచికి ఎవరు నేర్పారంటే ఇంద్రదేవుడు నేర్పారన్నమాట. కానీ ఇంద్రుడు ఈ దధీచికి ఒక కర్స్ చేశాడండి. అదేంటంటే, నువ్వు ఎవరికైతే సరే ఈ మధు విద్య నేర్పుతావో వాళ్ళ హెడ్ తెగిపోతుంది అని చెప్పి పెట్టారన్నమాట. అందుకనే చూడండి, అశ్విని నక్షత్రానికి ఓన్లీ హార్స్ యొక్క తలకాయ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ అశ్విని కుమారాస్ ఎవరికి జన్మించారండి? సూర్యుడు సంజన ఇద్దరికి జన్మించిన పుత్రులు అన్నమాట. వాళ్ళు మోర్టల్స్ మాట, వాళ్ళు ట్విన్స్ మాట. సో ఈ ashwini నక్షత్రం అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది కేతు రూల్డ్ nakshatra కదండి. ఖచ్చితంగా కేతు ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మల నుంచి వస్తుందన్నమాట. వాళ్ళ పాస్ట్ లైఫ్ కర్మల్లో ఇంకా చెయ్యాల్సినవి ఉండి వీళ్ళు ashwini నక్షత్రంలో జన్మిస్తారన్నమాట. వీళ్ళు ఎక్కడైతే సరే కేతు వాళ్ళ చాట్లో ఉంటుందో ఈ కేతు అనేది ఆ యొక్క హౌస్ని వీళ్ళు కంప్లీట్గా అక్కడ ఏ హౌస్లో ఉంటే ఆ సంబంధించిన వాళ్ళ ఆ హౌస్కి సంబంధించిన దాన్ని కంప్లీట్గా వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తారండి. దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అందుకనే ఇది రజాసిక్ నక్షత్రాగా మనం తీసుకుంటాం అన్నమాట. యాష్ అంటే ఏంటి? పెనిట్రేట్ అవ్వడం అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఏదైనా సరే లోపలికి కొత్త ప్రాజెక్ట్స్ వస్తే స్టార్ట్ చేసి లోపలికి వెళ్ళిపోతారు, కానీ ఫైనల్గా అది చేస్తారా లేదా అన్నది మనం చెప్పలేమన్నమాట. ఈ ashwini నక్షత్రం అనేది మనం పూర్వకాలంలో చాలా మెడిసిన్ పీపుల్కి ఎక్కువగా ఉండేది అని అంటూ ఉంటారండి. సో వీళ్ళు ఎక్కువగా కూడా మెడికల్ వైపు వెళ్తే చాలా బాగుంటుంది. ఇది మొత్తానికి ashwini నక్షత్రం గురించి విశేషాలండి. ashwini నక్షత్రంలో మొదటి పదాలో పుట్టిన వాళ్ళు చాలా హై రిస్క్ టేకింగ్ కెపాసిటీ కలవాళ్ళండి. వీళ్ళకి చాలా తొందరగా కోపం వస్తుంది. వీళ్ళు చాలా ఎనర్జెటిక్ పర్సనాలిటీస్ అన్నమాట. అంటే ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు అది ఎంత డేంజరస్ అయినా ఎంత కష్టమైనా సరే వాళ్ళు చేసి తీరుతారన్నమాట. అసలు mesha rasi యొక్క లక్షణాలు వీళ్ళల్లోనే ఎక్కువ ఉంటాయన్నమాట. వీళ్ళు చాలా కంపారేటివ్గా ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఏదన్నా అనుకున్నారంటే అది ఖచ్చితంగా అప్పటికప్పుడే అయిపోవాలి అని, ఒకవేళ ఆ పని అవ్వకపోతే చాలా ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. వీళ్ళకి మెచ్యూరిటీ అనేది ఆఫ్టర్ 28 years వస్తుంది. ఇక ashwini నక్షత్రం రెండో పదలో ఉన్న వాళ్ళు చాలా క్రియేటివ్గా ఉంటారన్నమాట. వీళ్ళు కొంచెం ఆలోచించి ఏ పనైనా నెమ్మదిగా చేస్తారన్నమాట. వీళ్ళు కూడా గొడవలు పడతారు కానీ అది మరి మొదటి పదాలో ఉన్నట్టుగా చాలా తొందర పడరన్నమాట. వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక ashwini నక్షత్రం మూడో పదలో ఉన్న వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళకి తొందరగా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అన్నమాట. అందుకని వీళ్ళకి తొందరగా ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువగా వస్తుంది. వీళ్ళు చాలా హెల్త్ గురించి అడ్వైజులు ఎక్కువ ఇస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళ హెల్త్ కేర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారన్నమాట. జనరల్గా డాక్టర్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పదాలో ఉండే అవకాశం ఉందిమాట. వీళ్ళకి వాళ్ళ మదర్ బాగా వెనకాల నుంచి పుష్ చేస్తూ ఉంటారు, నువ్వు ఈ బిజినెస్ చేస్తే బాగుంటుంది, లేకపోతే ఈ చదివితే బాగుంటుందని. చాలా మదర్తో కమ్యూనికేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత ashwini నక్షత్రం 4వ పదలో ఉన్న వాళ్ళు కూడా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారు. కానీ వీళ్ళల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు చాలా ఎమోషనల్ పీపుల్ అన్నమాట. అంటే మన సొంత వాళ్ళకే కాదు, బయట వాళ్ళకు కూడా ఎటువంటి కష్టం వచ్చినా సరే వాళ్ళ కష్టాన్ని వీళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ కష్టంగా వీళ్ళు బాధపడుతూ ఉంటారన్నమాట. చాలా ఎమోషనల్ పీపుల్ అన్నమాట. వీళ్ళ మదర్తో వీళ్ళకి చాలా అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. మదర్ కూడా చాలా వీళ్ళంటే చాలా ప్రేమగా ఉంటారు. ఎలా అంటే వాళ్ళ మదర్ ఏం చెప్తారంటే, నీకు ఏదైతే నచ్చుతుందో నీ మనసుకి అదే చెయ్యి అన్నట్టు ఉంటుందన్నమాట. ఆ మదర్కిను ఆ ashwini nakshatra 4వ పదలో జన్మించిన కిడ్స్కి. వీళ్ళు పెద్ద అయిన తర్వాత చాలా మంచి మదర్గాను చాలా మంచి ఫాదర్గాను ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళ పిల్లలు ఎక్కువగా వీళ్ళని విసుక్కు ఉంటూ ఉంటారు, ఎందుకంటే ఎప్పుడు మా వెనకొస్తూ ఉంటావని. ఎందుకంటే వీళ్ళు చాలా ప్రొటెక్టివ్గా ఉంటారన్నమాట. సో వీళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారన్నమాట. ఇదండి ashwini నక్షత్రం గురించి విశేషాలు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనం తర్వాత వచ్చే వీడియోస్ని డీటెయిల్డ్గా చూద్దాం. Thank you so much. Please subscribe my channel.